అప్పు తీర్చడం కోసం చైన్ స్నాచింగ్ కు పాల్పడ్డ దుండగుడిని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం ఇనుగుర్తి గ్రామానికి చెందిన కోహెడ యాదమ్మ మెడల నుంచి ఈ నెల 14న దుండగులు 2 తులాల బంగారు గొలుసును ఎత్తుకెళ్లారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించి పట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను దుబ్బాక సీఐ శ్రీనివాస్ మీడియాకు వెల్లడించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ గ్రామానికి చెందిన లవన్ కుమార్ లోన్ యాప్ల ద్వారా 3 లక్షల వరకు రుణం తీసుకోవడం జరిగిందని సీఐ తెలిపారు. ఆ రుణాన్ని తీర్చే మార్గం లేకపోవడంతో లవన్ కుమార్ యూట్యూబ్లో దొంగతనం ఎలా చేయాలనే వీడియోలను చూసి చైన్ స్నాచింగ్ చేయడం జరిగిందని వెల్లడించారు. నిందితుడి నుంచి 2 తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు ఆయన తెలిపారు. యువత ఈజీ మనీ కోసం తప్పుడు మార్గాలు ఎంచుకోవద్దని అన్నారు. ఎవరైనా లోన్ల యాప్ల ద్వారా రుణం పొంది వేధింపులకు గురైతే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు.
ఈ నెల 14th రోజు బొంపల్లి పిఎస్ పరిధిలో ఈ బొంపల్లి కమాన్ దగ్గర కోయడ యాదమ్మ అని ఒక 58 ఇయర్స్ ఉంటాయి. ఆమె చాలా రోజుల నుంచి ఆ కమాన్ దగ్గర ఒకటి కళ్ళు కాంపౌండ్ పెట్టుకొని జీవిస్తూ ఉంటుంది. సేమ్ డే ఒక అన్నోన్ పర్సన్ సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఆమె దగ్గరికి వచ్చి కళ్ళు తీసుకొని ఎవరు లేనిది చూసి ఆ మెడలో ఉన్న బంగారు పుస్తల తాడ గుంజుకొని బైక్ మీద పారిపోతాడు. దాని మీద వెంటనే పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి మేము ఒక 2 టీమ్స్ ఫామ్ చేసినాం. ఒక టీం ఇన్ఛార్జ్ వచ్చేసి మిర్దొడ్డి ఎస్ఐ గారు, ఇంకొక టీము దుబ్బాక ఎస్ఐ గారు. వాళ్ళు ఒక 3 days regular monitoring, CC footage ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత దాదాపు ఒక 60-70 కెమెరాలు పరిశీలించారు. 14th రోజు మార్నింగు ఆ సస్పెక్ట్ పర్సన్ దుబ్బాక టౌన్లోకి ఎంటర్ అయినట్టు మాకు కొన్ని క్లూస్ వచ్చినాయి. వెంటనే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా పర్సన్ ఐడెంటిఫై చేసి ఆ బండి నెంబరు, మొబైల్ నెంబర్ తీసుకొని ఆ పర్సన్ వచ్చేసి లవన్ కుమార్, మ్యాన లవన్ కుమార్ అని ఒక 34 ఇయర్స్ ఉంటాడు. ఈ ముస్తాబాద్ ప్రాపరు. వాస్తవానికి అతన్ని పట్టుకున్న తర్వాత అతను చేసిన నేరం ఒప్పుకోండు. రీజన్ ఏంటంటే చాలా రోజుల నుంచి ఈ లోన్ యాప్లో డబ్బులు లోన్ తీసుకుండు. అవి పెద్ద మొత్తంలో ఒక 2-3 లక్షల వరకు లోన్లు ఉన్నాయి. ప్లస్ బయట కూడా అప్పులు ఒక 2-3 లక్షల వరకు అప్పులు చేసిండు. అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అప్పటికప్పుడు ఈ యూట్యూబ్లో వీడియోలు చూసి ఈ దొంగతనం ఎట్లా చేయాలి, స్నాచింగ్ ఎట్లా చేయాలని కొన్ని వీడియోలు చూసి దాని ప్రకారం ఈ 14th రోజు అఫెన్స్ చేస్తాడు.